పంటపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో శ్మశానానికి వెళ్లి తిరిగి వచ్చేటప్పుడు మునిగేందుకు వాడుకునే దొరువును కొందరు ఆక్రమించి అమ్ముకుంటున్నారని సిపిఐ ముత్తుకూరు మండల కార్యదర్శి తుంగా ఏడుకొండలు ఆరోపించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ నాయకులు నిరసన తెలిపారు. ముందుగా దొరువు ఆక్రమణ విషయమై డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రాన్ని ఇచ్చి సిపిఐ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నందయ్య, అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
సర్వే కొడుతున్నారు. అది మీకు కూడా వస్తుంది, అది మీకు కూడా వస్తుంది. ఒక ఆయన భూస్వామి పూర్తి చేసి ప్లాట్ చేస్తున్నారు సార్. దాని విషయం అమ్మారు చెప్పారు. సర్వే ఇద్దరు పంపించాడు. సర్వే.
మా గ్రామంలో నలభై ఐదు సెంట్లు మా ముత్తాతల కాడి నుంచి ఆ దొరువులో శ్మశానంకి పోయినప్పుడు ఆ దొరువులో మునుగుతున్నారు. ఆ దొరువు నలభై సెంట్లు. ఆ నలభై సెంట్లు దొరువుని ఈరోజు భూస్వాములు ఆక్రమించేసి లక్ష రూపాయల లెక్కన ప్లాట్లు పెట్టి అమ్ముతున్నారు. కాయా ఇది పద్ధతి కాదు. మేము ఎప్పటి నుంచో మేము శ్మశానంకి పోయినప్పుడు ఈ దొరువులో మునుగుతున్నాము, అయినా మాకు దొరువు లేకుండా శ్మశానం పూర్తి చేసి దాన్ని ప్లాట్లు పెట్టడం మంచిది కాదంటే మీ దిక్కుని పోటు తెలుసుకోపోండి అంటున్నారు. మేము ఎంఆర్ఓ గారికి గతంలో నెల ముందు ఇచ్చాం, సార్ మాకు దొరువు కావాలి సార్, ఇది శ్మశానం దొరువు, శివాయిని ఆయన పూర్తి చేసి ప్లాట్లు పెడుతున్నాడు సార్ అని చెప్పాం. అయినా ఈయన ఏం చేశాడంటే సర్వేలు గారిని పంపించారు. ఇద్దరు సర్వేర్లు అట్ట, ఇద్దరు సర్వేర్లు వస్తే సర్వే రిపోర్ట్ ఇండి అయ్యా మేము అంటున్నాం. అది రోడ్డుకు పోయిందా ఉందా లేదా, డైక్లాట్లో పట్టుకో దొరువు చూపిస్తుంది నలభై సెంట్లు, అయినా మాకు దొరువు లేదంటారు. అది రోడ్డుకు పోయిందని ఒక ఆయన అంటారు, అసలు లేదని అంటారు. అయ్యా ఉందా లేదా ఒకటే పాయింట్, రెండో పాయింట్ ఏం పడలే మాకు. మాకు దొరువు కావాలా, మేము శ్మశానం పోయినప్పుడు శ్మశానం దొరువులు కూడా లాస్ట్గా ఆక్రమించేసి ప్లాట్లు పెట్టేసి లక్ష రూపాయలు ఎక్కడ అమ్మటం అనేది పంటపాళెంలో చరిత్రలో లేదు. ఇప్పుడు ఆ దొరువు తీసేయమని మేము మళ్ళీ డిటి గారికి ఇచ్చాము. మాకు న్యాయం చేయవలసిందిగా, మాకు శ్మశానం దొరువు న్యాయం చేసి మా గ్రామస్తులను కాపాడాల్సిందిగా కోరుతున్నాం.